Vega Jewelers Luxury Bridal Jewelry Exhibition and Sale 28th and 21st December. Hotel Vivanta Residency, Ashok Nagar, Bangalore.
3 ఏళ్లలో $1.3 trillion వెళ్తుందట జంక్ ఫుడ్ మార్కెట్. ఈ రైజ్ అవటానికి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, కిచెన్ లో చేసుకుని పెడదామని చూసినా వాళ్ళు కంపీట్ చేయాల్సింది స్విగ్గీ అండ్ జొమాటోతో. వీళ్ళు అక్కడ కుక్ చేసే లోపు అక్కడ ఇంట్లో ఇంకొక రూమ్ లో నుంచి వాళ్ళు ఆర్డర్ చేసేస్తారు.
నిమిషాల్లో.
పిజ్జాస్ లో మీరు బేస్, క్రస్ట్ ఇవన్నీ ఎవరు తయారు చేసుకుంటారు? అది అసలు పెద్ద ప్రాసెస్. శుభ్రంగా రైస్, పప్పు అంటే ఫుడ్ ని రాంగ్ ప్లేసెస్ లో మనం యూజ్ చేస్తూ ఉంటాం. సెలబ్రేషన్ అంటే జంక్ తినటం. చాలా కష్టం.
పెద్దవాళ్ళకు కూడా చాలా కష్టం.
నాకు తెలుసు how difficult to follow అని, కానీ
ప్రశాంత్ గారు,
అన్నం పెట్టినా కూడా పక్కన జంక్ ఫుడ్ ఉండాలి.
6 ఇయర్స్కి అలవాటు కూడా వచ్చేసిందా?
నాలుగు పిజ్జాలు తింటారు మేడం, లేదంటే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎక్కువ అడుగుతూ ఉంటాడు. ఏదైనా సినిమా థియేటర్కి వెళ్తే మేడం, ఒక జంబో పాప్కార్న్ బాబు మొత్తం తినేస్తాడు మేడం.
Jumbo popcorn. అందరికీ నమస్కారం and welcome to Suman TV. Junk generation, అది నిజం. ఎందుకంటే ఈ జనరేషన్లో ముఖ్యంగా పిల్లలు, పెద్దలు మాత్రమే కాదు, తినేదంతా కూడా జంక్. ఎక్కడ చూసినా కూడా సగటున ఒకవేళ రోజుకి 3 సార్లు తినే పిల్లలైతే కనీసం 2 సార్లు వాళ్ళు ఏదో రూపంలో జంక్ కన్జ్యూమ్ చేస్తున్నారు. స్కూల్ నుంచి తిరిగి వస్తే చిప్స్ ప్యాకెట్లు, స్కూల్కి వెళ్ళేటప్పుడు శాండ్విచ్లు, బర్గర్లు అండ్ ఇవి కాకుండా సాఫ్ట్ డ్రింక్స్, వీటన్నిటికీ అలవాటు పడిపోయి ఈ జనరేషన్ అంతా వాళ్ళ ఆరోగ్య పునాదుల్ని కంప్లీట్గా డిస్ట్రాయ్ చేసేసుకుంటున్నారు అన్నది వాస్తవం. ఇవాళ మనం JUNK GENARTION ఫస్ట్ ఎపిసోడ్లో మాట్లాడబోతున్నాం. We have with us eminent well known paediatrician, head of the department of paediatrics, Apollo Hospital, Doctor Sharmila గారు. ముఖ్యంగా మానసిక ఆరోగ్యానికి, శారీరక ఆరోగ్యానికి పిల్లల్లో ఎంత కనెక్షన్ ఉందో ఫుడ్ ద్వారా వారు చాలా కాలంగా చెప్తూ వచ్చారు. సో షర్మిల గారు, welcome to Suman TV అండి. నమస్కారం. సో ఈ జనరేషన్ JUNK GENARTION అన్న మాట మీరు ఒప్పుకుంటారా లేదా?
యా, అంటే that's harsh word to say, ఎందుకంటే జనరేషన్ జంక్ అనటం, there are two words in that.
Correct, అవును,
జంక్ ఫుడ్ తినే జనరేషన్, జనరేషనే ఒక జంక్ అన్నట్టుగా ఒకటి.
అలా అనిపిస్తుంది. కానీ మా ఆంతర్యం ఏంటంటే జంక్ ఫుడ్ తినే జనరేషన్ ఈ జనరేషన్ అని చెప్పి మీరు ఒప్పుకుంటారా అని.
యా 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 కానీ జంక్ ఫుడ్ ఎక్కువ తింటే జంకే అవుతారు.
అవును, ఖచ్చితంగా. చాలా మార్పులు చూసాం మన జనరేషన్కి, ఇప్పుడున్న జనరేషన్కి. చిన్నప్పుడు కామన్గా ఉండేవి చారు అన్నం, పప్పు అన్నం, కూరగాయలు, అప్పుడప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళకి వారానికి 2 సార్లు నాన్ వెజ్.
వారానికి ఒకసారి, రెండు సార్లు.
ఇప్పుడు రోజు నాన్ వెజ్ ఇంట్లో వండినా సరే వాటితో పాటు ఈ రకరకాల ఆరోగ్య సమస్యలు రావడం, వీటికి ఏంటి మూల కారణం ఏంటండి? ఎందుకు ఇంత మారిపోయింది ఫాస్ట్గా life?
Good question. So first thing is అసలు జంక్ ఫుడ్ గురించి, the magnitude of problem గురించి చెప్పేటప్పుడు యాజ్ ఎ వరల్డ్ మనందరం ఎంత స్పెండ్ చేస్తున్నాము జంక్ ఫుడ్ మీద అనేది కూడా తెలియాలి. సో ఇప్పుడు ఒక 2021 నుంచి, 2021లో స్టాటిస్టిక్స్ ఉన్నాయి, 2023కి వరకు $800 to $900 billion. అంటే ఇంకా మనకి సున్నాలు తెలియదు మరి రూపీస్లో నంబర్ ఆఫ్ సున్నాలు నాకు కూడా తెలియదు అన్ని అన్ని డబ్బులు. 2028, which is not far away, ఇంకా 3 ఏళ్లలో $1.3 trillion కి వెళ్తుందట జంక్ ఫుడ్ మార్కెట్. సో ఈ రైజ్ అవ్వటానికి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అర్బనైజేషన్ అని అంటాం.
Right.
Urbanization and double income, and ఈ రెండిటి మూలాన వచ్చిన పేరెంట్స్కి టైం లేక పిల్లలతో స్పెండ్ చేసే టైం కానీ ఇంట్లో కుక్ చేసుకునే వెసులుబాటు లేదు.
రైట్.
ఇప్పుడు ఇద్దరు పేరెంట్స్ 10 గంటలు పనిచేస్తారు, 8 గంటలు పనిచేస్తారు. ఒక పేరెంట్ 8 గంటలు, ఒక పేరెంట్ 10 గంటలు పనిచేసినా ఇంకా ఎన్ని గంటలు మిగిలి ఉన్నాయి మెల్కొని ఉన్న సమయంలో?
అంతే కదా.
Very little.
Correct.
ఆ లిటిల్లో వీళ్ళు మళ్ళీ ఫుడ్ బయట నుంచి కొనుక్కొని తెచ్చుకొని, వెజిటబుల్స్, ఈ ఫ్రూట్స్ అవి కుక్ చేసుకుని, ఆ కుక్ చేసుకున్నవి వాళ్ళకి సర్వ్ చేసి, కూర్చుని వాళ్ళతో పాటు తిని, అసలు ఫుడ్తో మనకి రిలేషన్షిప్ ఎలా ఫామ్ అవుతుంది పిల్లలకి?
అవును.
ఆ ఫార్మేటివ్ ఇయర్స్లోనే పిల్లలకి, పేరెంట్స్కి, ఫుడ్కి మధ్యలో ఒక ప్లాట్ఫామ్ అసలు ఫామ్ అవ్వట్లా.
కరెక్ట్.
అంటే వీళ్ళ ముగ్గురు కూర్చుని తినటం, వీళ్ళు పిల్లలకి తినిపించడం అంటే అది 8 నెలలు, 6 నెలలు, సంవత్సరంన్నర, మాక్సిమం 2 ఇయర్స్. 2 ఇయర్స్కి సెల్ఫ్ ఈటింగ్ అలవాటు చేయాలి. అలవాటు చెయ్యాలన్నా వాళ్ళ పక్కన కూర్చోవాలి, వాళ్ళు తినాలి, వీళ్ళకి పెట్టాలి.
అంతే కదా.
ఇది అసలు డిసపియర్ అయిపోయింది.
కరెక్ట్.
పేరెంట్స్ పిల్లల్ని ఫీడ్ చేయటం రెండేళ్ల లోపే, రెండేళ్ల లోపైనా కూడా అనేది ఆల్మోస్ట్ హాఫ్ the చిల్డ్రన్కి అసలు లేదు.
అవును.
ఓకే, సో కొంతమంది ఫార్చునేట్ చిల్డ్రన్ ఉన్నారు. అలాంటి ఫార్చునేట్ చిల్డ్రన్కి అమ్మమ్మలు, నాయనమ్మలు, లేకపోతే ఇంకొకళ్ళు ఉన్నారు ప్రాక్సిమిటీలో.
అవును.
వీళ్ళు వర్క్ చేస్తున్నా వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కూడా లేని వాళ్ళు ఒక కేర్ టేకర్స్. ఇంకా అక్కడ నుంచి ఇంకా అట్లా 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 వెళ్ళిపోతుంది.
కరెక్ట్.
సో ఫస్ట్ మనకి రిలేషన్షిప్ విత్ ఫుడ్ ఫామ్ అయ్యే దగ్గరే ప్రాబ్లం ఉంది. ఆ తర్వాత ఎంతమంది వ్యూవర్స్లో అడుగుతున్నాను నేను, ఇంట్లో కుక్ చేసుకున్న ఫుడ్ ఫస్ట్ వాళ్ళు తింటున్నారు.
కరెక్ట్.
అందరూ వర్కింగే. అట్‌లీస్ట్ హాఫ్ గాని 2/3 అంటాం. అంటే 3 మీల్స్ తీసుకుంటే 2 మీల్స్ 3 సార్లు ఫుడ్ తింటే, లేదా 4 సార్లు ఫుడ్ తినేవాళ్ళు 2 సార్లు. అట్‌లీస్ట్ 80% ఆఫ్ పీపుల్ బయట తింటారు.
అవును.
ఓకే. సో, ఇంకా పిల్లలకి ఎక్కడ పెడతారు ఇంట్లో ఫుడ్?
కరెక్ట్.
సో, ముందు మన కిచెన్‌ని ఇన్వైట్ చేసేసింది జంక్ ఫుడ్. అండ్ మోస్ట్ అన్నిటికంటే హానికరమైన డెవలప్‌మెంట్, ఎవరైనా పాటుబడి కిచెన్‌లో చేసుకొని పెడదామని చూసినా వాళ్ళు కంపీట్ చేయాల్సింది స్విగ్గీ అండ్ జొమాటోతో.
ఎందుకంటే అంత ఫాస్ట్గా నిమిషాల్లో.
వీళ్ళు అక్కడ కుక్ చేసే లోపు అక్కడ ఇంట్లో ఇంకొక రూమ్‌లో నుంచి వాళ్ళు ఆర్డర్ చేసేస్తారు. మీ ఫుడ్ ఎళ్ళి వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్‌తో కంపీట్ చేయాలి. ఇది ఆబ్వియస్‌గా ఇది టేస్టీగా ఉండదు దీంతో కంపేర్ చేస్తే. దీంట్లో షుగర్ ఎక్కువ, సాల్ట్ ఎక్కువ, ఫ్యాట్స్ ఎక్కువ.
అంతే.
దీంతోటి మీరు హెల్తీ ఫుడ్ అసలు కాంపిటీషన్ ఎట్టా ఉంటుంది?
అంతే కదా.
ఇది లేకపోతే దీనికి యాక్సెస్‌లు కట్ చేసి పడేస్తేనే ఇది తింటారు. అసలు ఇది తయారీనే తగ్గిపోయింది. ఇంట్లో అసలు అన్నీ తెచ్చుకుని, తయారు చేసుకొని ఇంట్లో ఫుడ్ తినటం అనేది తగ్గిపోయింది. మీరు ఇందాక చెప్తున్నారు, జంక్ ఫుడ్‌లో ఇవి ఇవి ఉంటాయి. ఇట్లా రోజుకి 2 సార్లు తింటారు అని. మీరు మర్చిపోయింది ఏంటంటే ప్రతి ఒక్క టిఫిన్ బాక్స్, ప్రతి ఒక్క స్కూల్లో వాళ్ళు తీసుకెళ్లే టిఫిన్ బాక్స్‌లో నా లీస్ట్ ఫేవరెట్ ఫుడ్, నా మోస్ట్ హేటెడ్ ఫుడ్ బిస్కెట్లు కంపల్సరీ ఉంటాయి.
అది పెద్ద బిగ్గెస్ట్ జంక్ ఫుడ్ అంటారు అయితే.
Biggest junk food.
Right.
Biggest biggest junk food.
Right.
ఆ బిస్కెట్లు నేను స్కూల్ అథారిటీస్‌తో మాట్లాడాను. ఈ సందర్భంగా మళ్ళీ ఇదే చెప్తున్నాను. స్కూల్లో బ్యాన్ చేయాలి.
బిస్కెట్లని బ్యాన్ చేయాలి.
బాక్సుల్లో వచ్చే ఫుడ్‌లో ఇవి ఇవి ఐటెమ్స్ ఉండకూడదు అని బ్యాన్ చేసి పెట్టాలి.
అది.
పెడితేనే ఫస్ట్ థింగ్ ఇంట్లో తయారీ స్టార్ట్ అవుతుంది. లేకపోతే ఇంట్లో తయారు చేయకుండా రోజు షాప్ చేసి ఆ ర్యాక్స్‌లో నుంచి తెచ్చిన ఫుడ్ వీళ్ళ బాక్సుల్లో పెట్టి పంపిస్తారు. ఇంట్లో ఫుడ్ తెచ్చుకునే వాళ్ళు కూడా.
అవును.
ఇంకా చెప్పాలంటే స్కూల్ ఫుడ్ సర్వ్ చేసే వాళ్ళల్లో కొంత హెల్తీ ఆప్షన్స్ ఉన్నాయి.
ఆ హెల్దీ ఆప్షన్స్.
ఎందుకంటే అక్కడ డైటీషియన్ ప్రిపేర్ చేసి వాళ్ళ కిచెన్‌లో కుక్ చేసి సర్వ్ చేస్తారు.
అవును. సో కొంతవరకు మనకి జంక్ అని డిఫైన్ చేయడానికి, ఎందుకంటే పిజ్జా ఫ్రెష్గా చేసుకుంటే it's not bad.
అది ఏదో ఒక కిచెన్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో చేసుకుంటారు పిజ్జా. పిజ్జాలో ఎందుకు బ్యాడ్ అంటున్నావు
See, that is what are you putting into it in the preparation.
అంటే బేసిక్గా దానిలో ఉండే ముడి పదార్థాలు, దాంతోపాటు ఎలా కుక్ చేస్తున్నాం, ఎంత ప్రాసెస్ చేస్తున్నాం,
ఏంటి? దాన్ని ఎలా తయారు చేస్తున్నావు? ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎంత వాడుతున్నారు మీ ఫుడ్ తయారీలో?
అది.
Ultra processed foods మైదా ఒకటి. మైదా is pure sugar. మైదా ఎంత ఉంది? బ్రెడ్ తింటే పర్వాలేదా అని అంటారు. మైదా లేని బ్రెడ్ తింటే ఓకే.
రైట్.
మైదా లేకుండా బ్రెడ్ ఆల్మోస్ట్ ఇప్పుడు కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి నో మైదా అని. అవి కాస్ట్‌లియర్.
అవును.
మీకు ఆల్మోస్ట్ డబుల్ the cost ఉంటుంది. నార్మల్ బ్రెడ్ ప్యాకెట్ కంటే ఈ బ్రెడ్ ప్యాకెట్ రెండింతలు ఉంటుంది.
కరెక్ట్.
ఓకే. అది కూడా రోజు బ్రెడ్లు ఎందుకు తినాలి అసలు? అది మన దగ్గర మీరు హోల్ వీట్‌తో తయారు చేసిన చపాతీలు మన food.
అంతకంటే మంచి ధాన్యాలు ఉన్నాయి మనకి.
Whole wheat. Okay. So, అట్లాంటివి తీసుకోవాలి. వీట్ తిందాం అనుకుంటే అలా తినాలి. ప్రాసెసింగ్ తక్కువ ఉండాలి. ప్రాసెసింగ్ అంటే ఏంటి అంటే ఎన్ని ఫ్యాక్టరీల్లో ఎంత పాస్ అయ్యి, ఎంత మారి వచ్చింది ప్లాంట్.
అన్నది.
కానీ యానిమల్ గాని. Frozen meat, frozen prawns, frozen fish ఇవన్నీ ప్రాసెస్డ్.
అవును.
ఫ్రెష్‌గా ఉన్నవి. ఫ్రెష్ అంటే అప్పుడే. అవి not processed.
So chicken nuggets ఇవన్నీ కూడా processed, highly processed.
Processed. Any of these things the most famous processed foods ఏంటి అనంటే నేను చెప్పినట్టు బిస్కెట్లు, తర్వాత క్రీమ్ ఉన్నవన్నీ బేకరీ ఫుడ్స్ అన్నీ ప్రాసెస్డ్ ఫుడ్స్. తర్వాత వీటిలో ఫ్రోజన్ స్టఫ్, ఫ్రోజన్‌వన్నీ, బర్గర్స్, పిజ్జాస్‌లో మీరు బేస్, క్రస్ట్ ఇవన్నీ ఎవరు తయారు చేసుకుంటారు?
రైట్.
అదసలు పెద్ద ప్రాసెస్. శుభ్రంగా రైస్, పప్పు అంటే 2 మినిట్స్‌లో వండొచ్చు. ఇవన్నీ చేయటం చాలా కష్టం.
కష్టమే, నిజమే. కానీ అలా అలవాటు అయిపోయి మన ఇంట్లో చేస్తున్నాం అని అపోహ పడిపోతూ పిజ్జా బేస్ కొనేస్తాం, కూరగాయలు తెచ్చేస్తాం, మేము ఫ్రోజన్ మీట్.
హ్మ్. హ్మ్. ఆ! మరి దాని మీద వేసేది మయోనీస్, తర్వాత ఇవన్నీ చీజ్ అవన్నీ ఫ్యాక్టరీ నుంచి వచ్చినియి.
కాబట్టి ఇవన్నీ,
సో, ఇవన్నీ అల్ట్రా ప్రాసెస్డే. మీరు ఇంట్లో తయారు చేసుకుంటున్నది ఏంటి? ఏమి చేయరు. వెళ్లి మైక్రోవేవ్‌లో పెట్టి తీస్తారు అంతే.
కాబట్టి అది గుర్తుంచుకోవాలి.
ఆ!
అయితే Dr Sharmila, ఈ JUNK GENARTION అని అంటే ఈ జనరేషన్ తింటున్న జంక్ని అడ్రస్ చేస్తూ చేస్తున్న ఈ షోలో మేము కాలర్స్ని ఇన్వైట్ చేస్తున్నాం.
షూర్.
అంటే ఒకవేళ మీకు గనక ఈ ఫుడ్తో కూడిన ప్రాబ్లం మీకు కానీ మీ పిల్లలకు ఉంటే తప్పకుండా మీరు కాల్ చేయొచ్చు, డాక్టర్ల సలహాలు, ఎక్స్పర్ట్ ఒపీనియన్స్ తీసుకోవచ్చు. మన ఫస్ట్ కాలర్ ఎవరో చూద్దాం. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు ప్రసాద్ మేడం.
యా, ప్రశాంత్ గారు, డాక్టర్ గారు, Dr Sharmila గారు ఉన్నారు.
మేడం నమస్తే మేడం.
మీరు ఫుడ్కి రిలేట్ అయిన ఏదైనా ప్రాబ్లంతో కాల్ చేశారా?
అవును మేడం. అవును మేడం.
ఓకే, చెప్పండి ప్రశాంత్ గారు.
మేడం నమస్తే మేడం. Sharmila మేడం.
ఆ! నమస్తే అండి. చెప్పండి.
మేడం మీ వీడియోస్ అవి చూస్తూ ఉంటాను. మీరు చాలా మందికి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశారని కూడా నేను విన్నాను మేడం.
Thank you. Thank you.
నాకు మా అబ్బాయికి ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది.
చెప్పండి.
దాని గురించి మీతో డిస్కస్ చేసి సొల్యూషన్ తీసుకుందామని కాల్ చేశాను మేడం.
తప్పకుండా చెప్పండి.
మేడం యాక్చువల్లీ మా బాబుకి జంక్ ఫుడ్ బాగా అలవాటు అయిపోయింది మేడం.
హ్మ్.
ఆ జంక్ ఫుడ్ అలవాటు అయిపోవడం వల్ల వాడు ఏంటంటే ఇంకా ఏం చూసినా ఏది కావాలన్నా ఇంకా అదే కొనుక్కొని తింటాడు.
వయస్సెంత?
లేదంటే ఒకవేళ అన్నం పెట్టినా కూడా పక్కన జంక్ ఫుడ్ ఉండాలి.
హ్మ్.
మేము దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి ఏంటి అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్తే చిన్నపిల్లలు కదండి, నెమ్మదిగా అలవాటు తప్పుతుంది, కొంచెం వెయిట్ చేయండి అని కూడా అంటున్నారు.
మీ బాబుకి ఎన్నేళ్ళని అడుగుతున్నారండి మేడము?
6 years
6 years. ఓ, 6 ఇయర్స్కే అలవాటు కూడా వచ్చేసిందా?
<chuckles>
మామూలుగా ఒక అలవాటు చేసుకోవడానికి మినిమం కొన్నేళ్ళు పడుతుందంటారు.
వచ్చేసింది మేడం.
మీ బాబుకి 6 ఏళ్లకి ఏమేమి తింటాడు మామూలుగా?
వాడికంటే 4 పిజ్జాలు తింటాడు మేడం, లేదంటే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎక్కువ అడుగుతూ ఉంటాడు. మేము బంగాళదుంప అవాయిడ్ చేద్దాం అనుకుంటాం కానీ వద్దని చెప్తూ ఉంటాను. బట్ ఎవరో ఒకరి ద్వారా, నా ద్వారానో లేదంటే వాళ్ళ అమ్మ ద్వారానో ఎవరో ఒకరి ద్వారా అది వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
పిజ్జాలు వాటికి ఒకవేళ ఇవ్వకపోతే కనుక ఏడుస్తూనే ఉంటాడు.
ఓహో! అంటే మీరు
Addicted, sugar addicted and food addictions లాగా అన్నమాట.
sugar addicted అంటారు. మీరు అంటే అలవాటు ట్రై చేశారండి వేరే ఫుడ్స్ ఏమైనా పెట్టి?
చాలా ట్రై చేశాం మేడం. అంటే మంచి మంచి ఫుడ్స్, లేదంటే కనుక వాడు ఏడుస్తుంటే పోనీలే అది అలవాటు చేద్దాంలే, ఈ జంక్ ఫుడ్ ఆపిచ్చేద్దాం అని చెప్పి కట్ చేస్తే రోజు రోజంతా ఏడుస్తూనే ఉంటాడు మేడం.
మీ ఇద్దరు వర్కింగా?
మీ ఇద్దరం ప్రైవేట్ జాబ్స్ మేడం మావి. మేము మార్నింగ్ వెళ్ళిపోతే అంటే మా మదర్ చూసుకుంటారు.
ఓకే.
మా మదర్కి చాలా ఇబ్బంది అయిపోతుంది. దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి ఏంటి అనేది మాకు అర్థం కావట్లేదు. అండ్ మిడ్ నైట్ టైమ్స్ లో కూడా లేస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి లేస్తూ ఒకవేళ ఆకలితో ఏడుస్తున్నాడేమో అనుకుంటాము, కానీ తీరా చూస్తే అది ఫుడ్ కోసం ఏడుస్తున్నాడు.
బిస్కెట్లు.
ఆ టైంలో కూడా ఇంకా మేము తప్పక ఒక జంక్ ఫుడ్ అనేది పెట్టాల్సి వస్తుంది.
ఇప్పుడు మనకి 24 గంటలకి చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్క క్లిక్, ఫోన్లో ఒక క్లిక్తో జంక్ వచ్చేస్తుంది చక్కగా ఇంటికి.
అవును మేడం. అవును మేడం.
కానీ మీరు ఇది జంక్ అని మీరే అంటున్నారు కదండి. నా క్వశ్చన్ ఏంటంటే మీరు జంక్ ఫుడ్ అసలు ఎందుకు పెట్టారు పిల్లాడికి ఫస్ట్?
మేడం
తెలియక పెట్టారా?
యాక్చువల్లీ వాళ్ళ మదర్కి అలవాటు ఉండింది మేడం స్టార్టింగ్.
మీ మదర్కా?
వాళ్ళ అదే వైఫ్‌కి అనుకుంటా.
ఓ, బాబు వాళ్ళ మదర్కా?
మా వైఫ్ ఫస్ట్ మా వైఫ్ కి అలవాటు ఉండింది మేడం.
ఓకే.
మా వైఫ్ కి అలవాటు ఉంటే సరే నెమ్మదిగా తను కూడా ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం ఇబ్బంది అయింది తనకు కూడా. సరే అని చెప్పి అది ఎలాగో నెమ్మదిగా స్టాప్ చేసింది. ఆ తర్వాత పిల్లాడికి జస్ట్ ఒక చిన్న బైట్ అని స్టార్ట్ చేయడం ఈ రోజు ఇంత పెద్దదైంది మేడం.
ఓకే, అలవాటైందండి బాగానే looks like. So doctor Sharmila మీరు ఏం చెప్తారు అంటే how does he start? First of all me question ఏంటి చెప్పండి ఇప్పుడు. అంటే
ఇప్పుడు ఎలా వీన్ ఆఫ్ చేయాలని అడుగుతున్నారు.
అది.
Yeah! Sure.
అవును madam.
So, first thing ఏంటంటే అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటేనండి, మీరు ఇది సమస్యగా గుర్తించారు. అందుకే ఇప్పుడు నా దగ్గరికొచ్చారు.
అవును.
అవును.
అది first step. I am very happy మీకు అది ఫస్ట్ స్టెప్ మీరు దాటారు. So, the second step is మీకు ఎంత కష్టమైనా సొల్యూషన్ వైపు నడుస్తాము. కన్వీనియన్స్ చూసుకోకుండా మనము లాంగ్ టర్మ్‌గా ఏది పనికొస్తుందో అదే చేద్దాము అని అనుకునే మైండ్ సెట్ ఫస్ట్ డెవలప్ చేసుకోవాలి.
అది అబ్సల్యూట్‌గా 10కి 10 సార్లు మీరు కరెక్ట్‌గానే బిహేవ్ చేయటం అనేది కష్టం.
కరెక్ట్.
బట్ ఆ నంబర్ ఆఫ్ టైమ్స్‌ని పెంచుకుంటూ వెళ్ళాలి.
అవును.
ఇప్పుడు 10లో సరే ఒక 3 సార్లు మాత్రమే హెల్తీగా తింటూ ఉంటే, మీరు గోల్ నెక్స్ట్ 6 మంత్స్‌లో దాన్ని 5 సార్లు, 7 సార్లుకి చేసుకోవాలి. తర్వాత 9 అట్లా అనుకుని మెల్లగా స్లోగా you have to self motivate yourself.
Correct.
ఒకేసారి ఇప్పుడు ఓవర్ నైట్ వీడు ఇట్లా మ్యాజిక్ వాండ్‌తో సొల్యూషన్స్ ఏమి ఉండవు. ఇది ఒక క్రమ పద్ధతిలో మెల్లమెల్లగా you have to do this. So first thing ఏంటంటేనండి, నేను చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నీ ఉన్నాయి వీళ్ళకి. డబుల్ ఇన్‌కమ్, ఇద్దరికి టైం లేకపోవటం అండ్ ఓపిక లేని వాళ్ళు వాళ్ళని చూసుకోవటం.
అది అబ్బా, కరెక్ట్గా చెప్పారు మీరు. అదే ఎగ్జాక్ట్లీ అలాగే మ్యాచ్ అయింది.
అదే కదా! సో
సేమ్ మేడం. యాక్చువల్ మేడం ఇంకొకటి కూడా ఏంటంటే వాడికి ఈ వయసులోనే కొంచెం బాగా బొగ్గులు అవన్నీ బాగా లావ్ అయిపోయి బాడీ కొంచెం కొంచెం ఊపుతున్న ఫీలింగ్ వస్తుంది మేడం మాకు.
ఊబకాయం. ఒబెసిటీ.
మా మదర్ ఏంటంటే చిన్నపిల్లలు అలాగే ఉంటారు అని, బట్ ఎంతో కొంత మాకు తెలుస్తుంది కదా మేడం, మరీ వేరే పిల్లల్ని మా పిల్లల్ని చూసినప్పుడు అది ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు.
యాహ్! సో మీకు ఇంకా ఆశ్చర్యకరమైంది చెప్పాలి ఈ సందర్భంగా చూసే వాళ్ళకి కూడా.
కానీ అదే
ఇప్పుడు ఓవర్ వెయిట్ మూలాన డయాబెటీస్ రావచ్చు. ఇది మన అందరికీ తెలుసు కదా!
అవును.
ఇదివరకు 50 ఏళ్ల తర్వాత వచ్చేది ఆ టైప్ 2 డయాబెటీస్ అని అంటాం. 50 దాటాక ఎక్కువ మందికి ఒళ్ళు పెద్దగా ఉండేది, వాళ్ళకి ఏదో డయాబెటీస్ వచ్చేదని. ఇప్పుడు మేము ఆ టైప్ 2 డయాబెటీస్, టైప్ 1 ఏంటంటే పిల్లల్లో ఇన్సులిన్ లేక వచ్చేది, అది కాదు. ఊబకాయం మూలాన వచ్చే డయాబెటీస్ని 8, 10 ఏళ్ల దగ్గర నుంచి చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టుగా కొంతమంది మేబీ వ్యూవర్స్కి తెలియదేమో ఈ విషయం, మీ పిల్లలకి నెక్ ఒకటి నల్లబడుతూ ఉంటే డెఫినెట్గా ఫస్ట్ ఒకసారి తీసుకొచ్చి చూపించాలి. అది ఫస్ట్ సైన్ అనమాట ఇన్సులిన్ రెసిస్టెన్స్కి.
రైట్.
సో అకాంతోసిస్ అంటాం. అలా ఉన్న పిల్లలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు స్నానం చేయటం మొదలు పెట్టగానే మెడ సరిగ్గా రుద్దుకోవట్లేదు అనుకుంటారు. రుద్ది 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 రుద్దుతారు కానీ అది పోదు, ఎందుకంటే అది పిగ్మెంటేషన్.
అవును.
సో ఇలాంటి సైన్స్తో ఇప్పుడు ఈ పిల్లాడికి కూడా ఇలానే ఊబకాయం కంటిన్యూ అయితే అది డయాబెటీస్లో దారితీస్తుంది. ఇదే కాదు, చైల్డ్హుడ్ ఒబెసిటీ ఇప్పుడు ఇట్లా జంక్ ఫుడ్ మూలాన ఇది అలవాటయ్యి అంటే జీవన శైలే మారిపోతుంది.
కరెక్ట్. అవును.
సో వీళ్ళకి ఇప్పుడు మీరు వినే ఉంటారు చాలా మంది 30 ఇయర్స్కి 35 ఇయర్స్కి హార్ట్ అటాక్స్, తర్వాత జాయింట్ ప్రాబ్లమ్స్, ఇంకా అన్ని ఇతరత్ర లివర్.
అవును.
ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటంటే ఫ్యాటీ లివర్ చూస్తున్నాం టీనేజర్స్, చాలా మంది టీనేజర్స్లో.
పిల్లల్లో కూడానా?
ఇంకా చూస్తే 10, 12 ఏళ్ళకి కూడా మేము అల్ట్రాసౌండ్స్ చేయంగానే ఒబీస్ ఉన్న చిల్డ్రన్లో చూస్తే fatty liver disease. And I want the viewers to know, fatty liver disease later liver cancer కూడా దారి తీసే అవకాశం.
బాబోయ్.
Fatty foods, ultra processed foods, constipation, అది it will cause colon cancer. ఈవిడేంటో అన్ని విపరీతంగా చెప్తుంది అనుకుంటారేమో మీ వ్యూవర్స్, కానీ మీరు నిజంగానే ఇవన్నీ నిజాలు, నిజమైన నిజాలు. సో ఇప్పుడు coming back to this question, ఈ
యా.
మేడం ఇంకొక విషయం చెప్పాలి మేడం.
చైల్డ్కి ఆ!
ఒక రెండు విషయాలు దీంట్లో.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరి దగ్గర డాక్టర్ దగ్గర ఏమి దాచకూడదు అంటారు కాబట్టి ఈ విషయం మీకు నేను చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
మీరు ఇందాక ఏదైతే చెప్పారు మేడం, పిల్లాడి మెడ దగ్గర అనేది నిజంగా బ్లాక్ అవుతుంది మేడం.
హ్మ్. హ్మ్.
అయితే మా మదరు శనగపిండి పెట్టి రుద్ది రుద్ది ఇంట్లో శనగపిండి అయిపోయింది మేడం. బట్ అది వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, అది ఏంటి ప్రాబ్లం అనేది వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు.
<chuckles>
రెండోది వచ్చేటప్పటికి మేము ఏదైనా సినిమా థియేటర్కి వెళ్తే మేడం, సినిమా చూడడానికి వెళ్తే ఒక జంబో పాప్కార్న్ బాబు మొత్తం తినేస్తాడు మేడం.
Jumbo popcorn?
Jumbo popcorn.
అంత అంత ఎంప్టీ క్యాలరీస్, అంత దారుణమైన క్యాలరీస్ చూడలేదు నేను ఎప్పుడు. అంటే పాప్కార్న్ ఎంత ఉంటాయి షర్మిల గారు?
బటర్ పాప్‌కార్న్ అవి బటర్ లేస్డ్ పాప్‌కార్న్.
జంబోది అది కూడా.
మామూలుగా మీకు maize, corn, popcorn in a certain quantity is not a bad thing. But అక్కడ తయారీ విధానం నేను ఇందాక చెప్పాను. జంక్ అనేది దాంట్లో ఉన్న ఇంగ్రీడియెంట్స్, దాని తయారీ విధానం. సో, ఇవన్నీ చూస్తే అది జంక్ అవుతుంది. సో, ఆల్మోస్ట్ వాళ్ళు ఎంటైర్ డేలో బాబు కన్జ్యూమ్ చేయాల్సిన క్యాలరీస్ కంటే కూడా ఎక్కువ, ఆ ఒక్క packet.
అసలు చాలా దారుణం.
So, anyways coming back to it, first thing ఏంటంటేనండి, మీరు చెప్పిన దాంట్లో నేను చాలా మందికి పేరెంట్స్‌కి చెప్పేది ఇదే. వాళ్ళు ఏడవగానే భూమి బద్దలవుతుందని, ప్రపంచం అంతరిస్తుందని ఫియర్ ఉంటుంది పేరెంట్స్‌కి. అది ఎందుకుంటుందో నాకైతే తెలీదు మరి. I didn't experience that. నేను కూడా చాలా నేర్చుకున్నాను తర్వాత, కానీ ఇది మాత్రం నాకు ముందు నుంచి లేదు. పిల్లలు ఏడవగానే ప్రపంచం ఏం కూలిపోదు. మీరు మీ రూల్స్‌ని మార్చటానికి వాళ్ళ గొంతు వాల్యూమ్‌తో రూల్స్ మార్చక్కర్లా. అది most important thing.
Right.
And ఈ పిల్లవాడికి ఇప్పుడు 6 ఏళ్ళు ఉన్నాయి. ఈయనకసలు జంక్ ఎక్కడి నుంచి వచ్చింది ఆయన చెప్పారు. పేరెంట్స్ సప్లై చేస్తేనే కదా! వాడేం ఉద్యోగం చేసుకొని ఆర్డర్ చేయట్లేదు కదా!
అవును.
ఇంకా టీనేజర్స్ అంటే వాళ్ళకున్న పాకెట్ మనీ అన్నా స్పెండ్ చేసి తెచ్చుకోగలుగుతారు. వీళ్ళు కంప్లీట్‌గా under the control of the parent.
అవును.
12 ఏళ్ళు లోపే మీ చైల్డ్‌కి మీరు నేర్పించుదాం అనుకున్న బుద్ధులన్నీ నేర్పించుకోవాలి.
అవును.
ఇక 12 ఏళ్ళ తర్వాత మీరు తలకిందులుగా తపస్సు చేసినా అవన్నీ చేయలేరు. కష్టం. చేయటానికి పదింతలు టైం పడుతుంది, ఎనర్జీ పడుతుంది. చేయలేరని కాదు. ఏ వయసులో అయినా ఏదైనా నేర్చుకోవచ్చు. That's the thing. So, ఇంట్లో ఫుడ్ ఫస్ట్ పేరెంట్స్ తినాలి.
కరెక్ట్.
ఆయన చెప్పారు ప్రెగ్నెన్సీ టైంలో మా మదర్ కూడా చాలా జంక్ తినేది అవి ఇవి అని.
అది హెరిడిటరీగా జెనెటిక్‌గా వస్తుందండి కొంత?
జెనెటిక్‌గా రాకపోవచ్చు. కానీ మన వైరింగ్ అంటే ఇప్పుడు కొత్తగా కనుక్కుంటున్నది ఏంటంటే, తల్లి కడుపుతో ఉన్నప్పుడు తీసుకునే ఫుడ్, ఉండే థాట్స్ అవన్నీ కూడా మనకి
బేబీకిలోకి వెళ్తాయి.
బేబీలోకి అంటే మనం ఒకప్పుడు పురాణాల్లో చెప్పినట్టు అభిమన్యుడు విన్నాడు కదా వూమ్‌లో ఉన్నప్పుడు, అలాంటివన్నీ అలాంటి దానికి అనలాగస్ థింగ్స్ జరుగుతాయి డెఫినెట్‌గా.
అంతే కదా!
తల్లి పాలిస్తున్న తల్లులు తినే ఫుడ్ బట్టి మనకి ప్రిఫరెన్సెస్, కడుపుతో ఉన్నప్పుడు మదర్ హెల్తీగా తింటే డెఫినెట్‌గా వైరింగ్ డిఫరెంట్‌గా ఉంటుంది. సో, ఇవన్నిటి ఇన్‌ఫ్లుయెన్స్ ఉంటుంది. ఎనీవేస్ అవి మార్చలేనివి కాదు. ఇప్పుడు ఫస్ట్ పేరెంట్స్ కూడా కూర్చుని ఫుడ్ పెట్టటం, కూడా కూర్చుని తినటం అండ్ ఈ చిల్డ్రన్‌ని ఫుడ్ ప్రిపరేషన్‌లో ఇన్వాల్వ్ చేయటం.
రైట్.
ఇన్‌ఫాక్ట్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే స్కూల్స్‌లో, వెస్టర్న్ స్కూల్స్‌లో, కొన్ని మన ఇండియన్ స్కూల్స్‌లో కూడా gardening and kitchen garden and growing ప్లాంట్స్‌లో పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. అలా involve food preparation and food ప్రొడక్షన్‌లో ఇన్వాల్వ్ అయిన కిడ్స్‌కి జంక్ ఫుడ్ మీద ఇష్టం తక్కువ ఉంటుంది.
కరెక్ట్.
ఇదొక ఇంపార్టెంట్ థింగ్. ఇది మనం యాజ్ ఎ థింగ్ నేర్చుకోవాలి. మనం కూడా స్కూల్స్‌లో కూడా ఎంకరేజ్ చేయాలి, నేర్పించాలి అండ్ ఆల్ these things. రెండోది co eating with a healthy parent. Healthy పేరెంట్‌తో పాటు కూర్చొని తినటం. మేము ఇవే తింటాం.
అదే.
వాడు వాల్యూమ్ పెంచితే గనక కొంత స్టార్వ్ చేయటం. అంటే నీకున్న ఆప్షన్స్ ఇవే. వీటిల్లో నువ్వు పిక్ చేసి చూస్ చేసి చేయాలి. మూడోది దట్ ఆ చైల్డ్‌కి డెఫినిట్‌గా కౌన్సెలింగ్ అవసరం.
అంతే.
కొంత సైకలాజికల్ కౌన్సెలింగ్ అండ్ మళ్ళీ అన్నీ లైక్ ఒక రొటీన్ ఫార్మ్ చేయటం. అండ్ అతన్ని కూడా అతనికి ఇష్టమైనవి ఏంటి? అవి ఫస్ట్ ఇంట్లో తయారు చేయటం. హెల్తీ ఆప్షన్స్. హెల్తీగా, టేస్టీగా ఉండే రెసిపీస్ చాలా ఉంటాయి.
అవునవును.
It's a misconception healthy food టేస్టీగా ఉండదని. నో. హెల్తీ ఫుడ్ కూడా టేస్టీ రెసిపీస్ ఉంటాయి. మీరు డైటీషియన్‌తో గాని, పీడియాట్రిషియన్‌తో మాట్లాడితే we can tell you some I mean and చూడటానికి విజువల్‌గా అపీలింగ్‌గా కూడా తయారు చేయాలి.
right. అవును. చాలా మంది అంటే చిన్నపిల్లలకి వేసే దోసల్లో కూడా దాన్ని ఒక చిన్న చిన్న హ్యాపీ ఫేస్ షేప్స్ వేసి.
షేప్స్ చేయటం, తర్వాత వాటి మీద అండ్ వాళ్ళని వేపించటం. ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి ఇవన్నీ ఇప్పుడు మనకి వెసులుబాటు కోసం అబ్బా! వీడు ఇన్వాల్వ్ అయితే ఇప్పుడు నాకు తుడుచుకోవాలి, కడుక్కోవాలి, లేకపోతే నాకు ఒక గంట పడుతుంది అని చెప్పి వాళ్ళని ఇన్వాల్వ్ చేయరు చిన్నప్పటి నుంచి. కూరగాయలు కొనటానికి వెళ్ళినప్పుడు యాక్చువల్‌గా ఇది కూడా వన్ వెరీ ఇంపార్టెంట్ థింగ్. ఇవన్నీ స్టడీస్‌లో ప్రూవెన్ థింగ్స్. నేను చెప్పేవేమి నా ఓన్ ఐడియాస్ కాదు. గ్రాసరీ షాపింగ్‌కి పిల్లల్ని తీసుకెళ్ళటం. తీసుకువెళ్ళి హెల్తీ థింగ్స్ అన్నీ పిక్ చేసి కొనిపించటం. అక్కడి నుంచి మనము బ్రెయిన్ రీవైరింగ్ స్టార్ట్ అవుతుంది.
అవును.
అండ్ వాటి ప్రొడక్షన్ దగ్గరికి తీసుకెళ్ళటం. అంటే ఫార్మ్ విజిట్స్‌కి తీసుకెళ్ళటం.
కరెక్ట్.
ఇట్లాంటివన్నీ చూపించటం, చెయ్యటం అండ్ పుస్తకాల్లో విజువల్‌గా విని, చూసి, తిని ఇట్లా అన్ని రకాలుగా ఆళ్ళ సెన్సెస్‌ని ఫుడ్‌లోకి ఇన్వాల్వ్ చేయాలి. హెల్తీ ఫుడ్‌లోకి. అండ్ ఇనీషియల్‌గా నేను చెప్పినట్టు ఇంత ఫ్రీక్వెన్సీతో we will be allowing you certain things. అంటే మోడరేషన్‌లోకి. ఫస్ట్ ఆ ఎక్స్‌ట్రీమ్ నుంచి ఒక దగ్గరికి తీసుకురావాలి. నువ్వు 4 3 రోజులు గనక ఇలా తింటే, ఇన్ని మీల్స్ పర్ వీక్ నువ్వు ఇంట్లో ఫుడ్ తింటే, నీకు నీ ఇష్టమైన ఫుడ్ ఇన్ని ఇన్ని సార్లు మేమిస్తాం. అంటే నీకు ఇన్ని స్టార్స్ రావాలి ఆ చార్ట్ మీద.
అలాగా వాళ్ళకొక reward for incentive reward అనేది మంచి మంచి పద్ధతి.
incentive. ఇన్సెంటివ్ ఇవ్వాలి.
సో, ఫస్ట్ వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం, కూరగాయల షాపింగ్‌లో కూడా ఇన్వాల్వ్ చేయడం, ఫుడ్ ప్రిపరేషన్‌లో వాళ్ళకి కావాల్సినట్టు ఇవ్వడం, అండ్ వాటితో పాటు రివార్డ్ సిస్టమ్ పెట్టడం.
అండ్ ఇంకొకటి యాహ్!
ఆ!
అండ్ ఇంకోటేంటంటే మనకి ఇండియన్ కల్చర్‌లో ఉన్న మిస్టేక్, రివార్డ్ కింద ఫుడ్‌ని తీసుకుంటారు. లేకపోతే బాధ ఉంటే కంఫర్ట్ ఈటింగ్ కింద ఫుడ్‌ని రాంగ్ ప్లేసెస్‌లో మనం యూజ్ చేస్తూ ఉంటాం. సెలబ్రేషన్ అంటే జంక్ తినటం.
అదే.
అసలు ఆ రెండిటిని అట్లా కోరిలేట్ చేయకూడదు. సెలబ్రేషన్‌ని వేరే రకంగా చేసుకోవటం నేర్పించాలి.
అవును.
ఓకే.
ఇప్పుడున్న వెరైటీస్‌లో షర్మిల గారు, పెద్దవాళ్ళకి కూడా చాలా కష్టం.
అది చాలా కష్టం. కష్టం.
అంటే ఎప్పుడు కష్టం వచ్చినా
I know, నేను చెప్పేవి నాకు తెలుసు how difficult to follow అని. కానీ సాధన.
రైట్. రైట్. ప్రశాంత్ గారు వింటున్నారు కదండీ!
మేడం చాలా thank you madam.
సో
Actually ఏంటంటే మేము ఇన్ని డేస్ చాలా మందిని కన్సల్ట్ అయ్యాం మేడం. బట్ మీలో ఎవరు చెప్పలేదు. ఏవో సిరప్స్, ఏవో చిన్న చిన్న మెడిసిన్స్ అవన్నీ రాసేవారు. అవి యూజ్ చేస్తే తగ్గిపోతాయి అంటారు. కానీ మీరు చెప్పింది ఏంటంటే మెంటల్ గా వాళ్ళు ముందు చేంజ్ అవ్వాలని అని మీరు చెప్తున్నారు.
addiction. Yeah! And physical activity కూడా.
Literally madam చాలా thank you. ఏంటంటే ఆ సిరప్స్ అవన్నీ వాడేసి వాడు ఫాట్ చేస్తే వాళ్ళ అమ్మ తను వాడు నవ్వుకుంటారు, నాకు అర్థం కాదు అసలు. బట్ వాడి బాడీ సిస్టమ్ ఏంటనేది వాళ్ళ అమ్మ అర్థం చేసుకోలేకపోతుంది. But thank you madam.
right.
దీంట్లో మా మిస్టేక్ కూడా ఉందని మీరు చెప్పారు. అది మేము చేంజ్ చేసుకుని ఎట్లా వెళ్ళాలి ముందుకు అనేది మేము తీసుకుంటాం మేడం.
రైట్ ప్రశాంత్ గారు, wishing you all the best. మీరు తప్పకుండా మళ్ళీ కాల్ చేసి ఇదే షోకి మీరు చెప్పాలి ప్రోగ్రెస్ ఏమిటని.
షూర్ మేడం,
మీరు చెప్తే మీరు మారాడు మీ పిల్లవాడని చెప్తే 10 మందికి అది ఇన్స్పిరేషన్ కూడా అవుతుంది.
తప్పకుండా
Yes.
తప్పకుండా మేడం, తప్పకుండా madam.
Exactly. Exactly.
Right.
Thank you madam, thank you Sharmila madam.
Thank you అండి.
ఆ!
సో, మనం తెలిసింది ఏంటంటే that so, పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలి. వాళ్ళు ఏడవంగానే మనం రియాక్ట్ అవ్వక్కర్లేదు. రెండోది చాలా మైండ్‌ఫుల్‌గా ఉండాలి. పెద్దవాళ్ళు పాటించే హ్యాబిట్సే పిల్లలకు వస్తాయంటున్నారు.
యాహ్!
సో, బిస్కెట్స్‌తో పాటు ఫైనలీ Dr Sharmila, మనం తీసేయవలసిన 2 ఫుడ్స్ ఏమన్నా ఉన్నాయంటే ఏం తీయాలి?
Sauces.
Sauce. Sauce, ketchup.
Sauces almost every day తినే పిల్లలు ఉన్నారు. వెరీ అకేషనల్‌గా తీసుకోవాల్సిన అల్ట్రాస్ట్ ప్రాసెస్డ్ ఫుడ్స్ అవి. సో, ఇంకొకటేంటంటే షుగర్ వేసే దగ్గరల్లా బెల్లం వేసి నేను హెల్తీగా తింటున్నాను అనుకుంటూ ఉంటారు. బెల్లం కూడా షుగరే.
అదే.
సో, ఓవర్‌గా ఎక్స్‌ట్రాగా ఏది చేసినా, మితిమీరింది ఏదైనా కూడా అది హానికరం. ఫస్ట్ థింగ్ అది గమనించాలి.
అంతే.
హనీ అయినా ఇప్పుడు చాలామంది బ్రెడ్‌కి హనీ రాసుకొని తింటున్నారు. అది one of the worst foods to eat in the morning.
Right.
So, పొద్దున బ్రేక్‌ఫాస్ట్ ఎప్పుడు హై షుగర్ బ్రేక్ఫాస్ట్ తినకూడదు. అలా తింటే ఇమ్మీడియట్గా ఒక గంట గంటన్నర తర్వాత మన ఎనర్జీ డిప్ అవుతుంది.
Correct.
Okay, so complex carbohydrates అంటాం. అంటే ఇంట్లో తయారు చేసుకున్న బ్రేక్ఫాస్ట్ వాటిల్లో స్వీట్గా ఉన్న ఫుడ్ కాదు, సేవరీ అంటాం.
అది.
ఇంగ్లీష్లో సేవరీ అంటాం. మన భాషలో చెప్పాలంటే నార్మల్ టేస్టెడ్ ఫుడ్స్.
అది.
అంటే మన ట్రెడిషనల్ ఫుడ్స్ అన్నీ అట్లానే ఉంటాయి. ఇప్పుడు ఇడ్లీ sambar it's a good combination, దాంట్లో షుగర్ ఏం లేదు.
అంతే కదా!
ఇడ్లీలో ఎస్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, బట్ అది పప్పుతో సాంబార్తో నంచుకొని ఎంత తినాలో అంత తింటే that is a good way to start ఇది.
correct.
అండ్ అది ఫర్మెంటెడ్ ఫుడ్ కూడా, కొంచెం పులిసిన పిండి మంచిది అది.
గట్ హెల్త్‌కి మంచిది. యెస్.
తర్వాత వీటిల్లో పీనట్ చట్నీ, కొబ్బరి చట్నీ, అండ్ బ్రేక్ఫాస్ట్లో బెస్ట్ ఐటమ్ ఏంటి అని అంటే పెసరట్టు.
అందరికీ.
ప్యూర్ ప్రోటీన్ పెసరట్టు. మీరు ఒక్క పెసరట్టు కనుక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటే మీ పిల్లలకి కానీ మీరు కానీ, you can stay well and good energy till the lunch time.
Right. So, అయితే JUNK GENARTION అని అంటున్నాము. బట్ జంక్ తినే జనరేషన్‌కి ఏంటంటే మా పిలుపు, మీరు గనక ఒకవేళ మీ పిల్లలకి ఇలాంటి సమస్యలుండి స్పెసిఫిక్ ఏరియాస్‌లో కూడా కడుపు నొప్పితో లేస్తున్నాడు, కళ్ళు తిరుగుతున్నాయి, ఎనర్జీ అబ్సార్ప్షన్ సరిగ్గా లేదు అని అనిపిస్తే గనక మీరు మాకు కాల్ చేయొచ్చు. కాల్ చేయవలసిన నంబర్ మీకు స్క్రీన్ పై డిస్ప్లే చేస్తున్నాము. లేదు మీరు మెసేజ్ పంపిస్తే మీకు మేమే కాల్ చేస్తాం. ఈ JUNK GENARTION అనే ఈ కార్యక్రమంలో జంక్ నుంచి పిల్లల్ని విముక్తుల్ని చేద్దాం. And doctor Sharmila, as always చాలా విపులంగా చాలా విడమర్చి చెప్పినందుకు మీకు thank you so much. ధన్యవాదాలండి. నమస్తే.